నగర్లో పోలీసుల అత్యుత్సాహం రాజకీయ వివాదంగా మారుతోంది. హనుమాన్ మాలధారుణ్ణి పోలీసులు లాక్కెళ్ల వైనంపై ప్రస్తుతం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అటు బీజేపీ నాయకులు కావచ్చు, ఇటు హనుమాన్ భక్తులు కావచ్చు. రాజకీయ వివాదంగా మారుతోంది ప్రస్తుతం కరీంనగర్ పోలీసుల అత్యుత్సాహం. హనుమాన్ శోభాయాత్రలో ఒక వ్యక్తి కత్తి పట్టుకుని వీరంగం వేశాడు. ఆ వ్యక్తిని జయదేవ్ గా గుర్తించారు. దీంతో అక్కడ శోభాయాత్ర కాస్త ఉద్రిక్తంగా మారింది. అయితే బీజేపీ కార్యకర్తల్ని అరెస్ట్ చేసిన పోలీసులు వారితో దురుసుగా ప్రవర్తించారని వాదిస్తూ ఉన్నారు. పోలీసుల తీరుని నిరసిస్తూ హనుమాన్ మాలధారులు అక్కడ ఆందోళన చేశారు. అయితే పోలీసుల్ని అడ్డుకున్నారు కూడా హనుమాన్ భక్తులు. ఒక హనుమాన్ భక్తుణ్ణి పోలీసులు ఈడ్చుకెళ్లిపోయారు వాహనంతో పాటుగా. ఒకవేళ అతను గనక చనిపోతే బాధ్యత ఎవరిది అంటూ పోలీసుల్ని నిలదీస్తున్నారు భక్తులు. పోలీసుల తీరుని తప్పుపెట్టారు బండి సంజయ్ కూడా. సో హనుమాన్ భక్తుణ్ణి లాక్కెళ్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. అతను పోలీసుల వాహనాన్ని పట్టుకుని ఉండగా ఒక్కసారిగా వాహనాన్ని స్పీడ్ గా పోనిచ్చారు. ఆ వాహనంతో పాటే కొంత దూరం పాటు ఆ హనుమాన్ భక్తుడిని కూడా ఆ వెహికల్ లాక్కెళ్ళిపోయింది. ఒకవేళ ఏదైనా జరగరాని ప్రమాదం జరిగి ఉంటే, ఆ వ్యక్తి చనిపోయి ఉండుంటే దీనికి ఎవరు బాధ్యత వహిస్తారంటూ హనుమాన్ భక్తులు నిలదీస్తూ ఉన్నారు. ఆ వెహికల్ దగ్గర అక్కడే పడి ఉన్న హనుమాన్ భక్తుడిని అక్కడి నుంచి బయటకు లాగారు పోలీసులు. అయితే హనుమాన్ భక్తులతో పోలీసులు ప్రవర్తించిన తీరు ఇప్పుడు తీవ్ర వివాదాస్పదంగా మారుతోంది.
వీడియో ఉంది, జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. వీడియో ఉంది, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పోలీసుల అత్యుత్సాహంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు బండి సంజయ్. జరిగిన ఘటనకు సంబంధించి బండి సంజయ్ ఏమన్నారు ఒకసారి చూద్దాం.
జరిగింది. ఈ గొడవ జరిగినప్పుడు ఏం చేయాలి? పోలీస్ అధికారులు సమయం పాటించి ఆ ప్రశాంతతను నెలకొల్పే ప్రయత్నం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే ప్రయత్నం మీరు చేయాలి. దీన్ని కాకుండా దీన్ని ఇంకా రెచ్చగొట్టి మీరు జిద్దుగా పోయి స్వామీజీని తీసుకుపోయి అరెస్ట్ చేసి అరాచకం చేస్తా అంటే ఇది మంచి పద్ధతి కాదు. గతంలో అనేక సంఘటనలు జరిగినాయి. జరిగినప్పుడు మేము సహకరించినాం, పోలీసులు మేము సహకరించినాం. పోలీసులు ఎప్పుడు లాఠీలు తిట్టలే, లాఠీలు తీయలే, పోలీసులు ఎప్పుడు బూతులు మాట్లాడలే. ఇది రెండవసారి కరీంనగర్లో, రెండవసారి. గతంలో మొన్న జరిగింది, అప్పుడు సహకరించినాం, ఇప్పుడు జరిగింది. దీన్ని తప్పుడు వాతావరణం తయారు చేసే ప్రయత్నం మీరు చేయొద్దు. మా సహనాన్ని పిరికితనంగా భావించద్దు. అరెస్ట్ చేసిన స్వామీజీలను వెంటనే వదిలిపెట్టాలి, ఎలాంటి కేసు లేకుండా వదిలిపెట్టాలి. లేకుంటే సరే మీరు లా అండ్ ఆర్డర్ మీరే అదే మీకు కరెక్ట్ అనుకుంటే లా అండ్ ఆర్డర్ను మేము కూడా కాపాడుకుంటాం, లీగల్గా మేము కూడా కొట్లాడతాం. దానికి అధికారుల బాధ్యత వహించాల్సి వస్తుంది. వెంటనే విడుదల.
సో నిన్న ఈ ఘర్షణ సందర్భంగా చెలరేగిన గొడవల్లో ఒక హనుమాన్ భక్తుడిపై పోలీసులు ప్రవర్తించిన తీరు ఇప్పుడు వివాదాస్పదంగా మారుతోంది. హనుమాన్ మాలధారులను వాళ్ళ పట్ల పోలీసులు ప్రవర్తించిన తీరుపై హనుమాన్ భక్తులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒక భక్తుణ్ణి పోలీసులు తమ వాహనంతో పాటుగా ఈడ్చుకెళ్లిపోతున్న దృశ్యాలు ఇప్పుడు సంచలనంగా మారుతూ ఉన్నాయి. అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగి ఆ వ్యక్తి వెహికల్ నుంచి పడిపోయి ఉండుంటే ఖచ్చితంగా ప్రాణాలు పోయేవే. అంత ప్రమాదకర రీతిలో హనుమాన్ మాలధారుణ్ణి పోలీసులు ఆ వాహనంతో పాటు ఈడ్చుకెళ్లిన దృశ్యాలపై ఇటు బండి సంజయ్ కూడా చాలా సీరియస్ గా స్పందించారు. హనుమాన్ మాలధారుణ్ణి పోలీసులు అలా లాక్కెళ్లడం చాలా హేయమైన చర్య అంటూ ఆయన అభివర్ణించారు. హనుమాన్ శోభాయాత్రలో ఒక వ్యక్తి కత్తితో వీరంగం వేశాడు. ఆ వ్యక్తిని జయదేవ్ గా గుర్తించారు. అయితే ఈ నేపథ్యంలో అక్కడ శోభయాత్రలో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. కొంతమంది బీజేపీ కార్యకర్తల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే పోలీసుల అరెస్టులపై హనుమాన్ మాలధారులు అక్కడ ఆందోళన చేశారు. దీంతో హనుమాన్ మాలధారుల్ని కూడా అక్కడి నుంచి ఈడ్చి పడేసిన పోలీసులు ఆ వెహికల్లో వేగంగా వెళ్తున్న టైంలో ఒక హనుమాన్ మాలధారుడు ఆ వెహికల్ ని పట్టుకున్నాడైతే వెహికల్ ని ఆపకుండా కొంత దూరం పాటు చాలా మితిమీరిన వేగంతో పోలీస్ వెహికల్ వెళ్ళిపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఒకవేళ అతను కింద పడి చనిపోయి ఉంటే దీనికి ఎవరు సమాధానం చెప్తారంటూ హనుమాన్ మాలధారులు ఈ విషయాన్ని తప్పుపడుతున్నారు. కరీంనగర్లో హనుమాన్ భక్తులపై పోలీసులు వ్యవహరించిన తీరుకు సంబంధించి కాంగ్రెస్ నేత కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ప్రస్తుతం మనకి ఫోన్ లైన్ లో మాట్లాడటానికి రెడీగా ఉన్నారు. నమస్తే నరేందర్ రెడ్డి గారు.
నమస్తే నమస్తే అమ్మా.
నరేందర్ రెడ్డి గారు, ఆ దృశ్యాలు చూస్తున్నాం, నిజంగా చాలా ఆందోళనకరంగా అనిపించింది. అంత వేగంగా పోలీసులు ఆ వ్యక్తిని అలా వెహికల్ పట్టుకుని ఉండగా అంత వేగంగా వాహనం తీసుకెళ్లడం, మీరేమంటారు ఈ ఘటనకు సంబంధించి?
అంటే యాక్చువల్గా సరే హనుమాన్ భక్తుడు మాలదారు ఎవరైతున్నారో అది లాక్కెళ్ళడాన్ని మేము కూడా దాన్ని ఖండించినప్పటికీ కూడా అక్కడ జరిగిన సంఘటన ఏంది అంటే మాలధారణ కాకుండా సివిలియన్ వచ్చి ఆ కత్తి దింపడం వలన ఈ ఉద్రిక్త కారణమైంది. మేమేమంటున్నామంటే బీజేపీ కార్యకర్తలు ఈ శోభాయాత్ర జరుపుకునే హనుమాన్ మాల సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే భక్తులు ఉన్నారో మాలదారులు ఉన్నారో వాళ్ళు జరుపుకుంటే ఇక్కడ ఇష్యూ లేదు. కానీ ఆ సివిలియన్ వచ్చి ఆ కత్తి దింపడము, అతన్ని అక్కడ ఆ కత్తి దింపే వ్యక్తిని తీసుకుపోవడం అనేది సరే పోలీసులు చేసే పని, అది దాంట్లో తప్పు పట్టేది లేదు. కానీ కాకపోతే అక్కడ ఎవరైతే హనుమాన్ మాలదారునో అతను తీసుకుపోతా ఉంటాయనే ఆ గుంజుకుపోవడం అనేది దాన్ని మేము కూడా ఖండిస్తా ఉన్నాం. కానీ సివిలియన్ వచ్చి ఒక బీజేపీ కార్యకర్త ఆ కత్తి దింపడం ఈ ఉద్రిక్తకు కారణమైంది. దాని విషయంలో అది మాత్రం కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాం. ఎందుకంటే
కానీ నరేందర్ రెడ్డి గారు, ఆ వ్యక్తి కత్తి తిప్పడం ఎంత ప్రమాదకరమో పోలీసులు వ్యవహరించిన తీరు కూడా అంతే ప్రమాదకరం కదా. ఇప్పుడు ఏం తేడా ఉంది ఇద్దరికి మరి?
ఎస్ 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 అంటే అక్కడ ఏమైందంటే ఆ వ్యక్తిని అడ్డుకోవడానికి వీళ్ళు తీసుకోపోకుండా అడ్డుకున్నారు. దానివల్ల ఈ ఉద్రిక్త పరిస్థితి జరిగింది. పోలీసులు కొంత సమయాన్ని పాటించి ఆపి ఎవరైతే హనుమాన్ భక్తులు ఉన్నారో అతన్ని మాలధారుని పక్కకు జరిపిన తర్వాత తీసుకెళ్లాల్సింది ఉండే. కాకపోతే మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇటువంటి సెన్సిటివ్ ఇష్యూస్ దాంట్లో ఆ బీజేపీ కార్యకర్త సివిలియన్ వచ్చి కత్తి దింపడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇటువంటి ఉద్రిక్తతకు దారితీసే అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితిని కలిగించడం కూడా కరెక్ట్ కాదని మేము అనేది. తర్వాత తీసుకెళ్లడాన్ని మేము తప్పకుండా ఒక హనుమాన్ మాలధారును అట్లా తీసుకుపోవడాన్ని మేము సమర్థిస్తలేము, తప్పకుండా ఖండిస్తాం. కానీ ఇటువంటి సెన్సిటివ్ ప్లేస్లలో అటువంటి కత్తి తిప్పడం కానీ ఇటువంటి చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాం మేము.
రైట్, ఇప్పుడు ఇందులో ఎవరైతే కత్తి తిప్పాడో ఆ వ్యక్తిని ఖచ్చితంగా పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. మరి పోలీసులు చేసిన ఈ పనికి వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు ఏమైనా ఉండే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా వాళ్ళకి కత్తి దింపారు, వాళ్ళకి తప్పకుండా వాళ్ళ మీద శాఖపరమైన చర్యలు తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఆ సంఘటన వలన ఇదంతా దారితీసింది కదా. అట్లాంటి చేయడం కరెక్ట్ కాదు కదా అటువంటి ప్లేస్లలో. దానికి మళ్ళీ బీజేపీ వాళ్ళు దీనికి ఆ విషయాన్ని ఖండిస్తలేరు. ఈ విషయంతో పాటు దాన్ని కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదైతే హనుమాన్ భక్తుడికి మాలధారానికి జరిగినటువంటి సంఘటన ఏదైందో దాన్ని మేము కూడా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే పోలీసులు ఇంకొద్ది సమయం పాటిస్తే బాగుండు. కానీ ఆ కత్తి కారకుల ఆ బీజేపీ కార్యకర్త ఏదైతుందో అక్కడికి వచ్చి కత్తి తిప్పడం వల్ల ఇదంతా సంఘటన జరిగింది.
సో ప్రశాంతంగా జరుగుతున్న కార్యక్రమం కేవలం బీజేపీ నేత చేసిన పని వల్లే ఇలా జరిగిందంటారు.
అది జరగక
వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారా మీరు బీజేపీ నాయకులకి?
అంతే కదా, తప్పకుండా కదా. అంటే నేనేమంటున్నా, ఇటువంటి సెన్సిటివ్ ఇష్యూలో దీన్ని మనము ఏదో విధంగా వాడుకోవడానికి ప్రయత్నం చేయడానికి ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అట్లా వాడుకోవడానికి కాకుండా అందరం భక్తులమే, తప్పకుండా శోభయాత్ర బ్రహ్మాండంగా జరగాలి, అది దానిలో అనుమానం లేదు. కానీ అటువంటి దానికి తావు ఇవ్వకుండా చూడాల్సిన బాధ్యత కూడా బీజేపీ నాయకులదే.
Right, thank you Narender Reddy గారు మాతో మాట్లాడేందుకు. సో బీజేపీ కార్యకర్తల తీరుని తప్పు పడుతున్నారు కాంగ్రెస్ నేత కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. మాలధారుల వల్ల సమస్య లేదు, కానీ బీజేపీ కార్యకర్త కత్తి తిప్పడంతోనే ఈ మొత్తం సమస్య వచ్చిందనేది ఆయన చెప్తున్న విషయం. సున్నితమైన ప్రాంతాల్లో, సున్నితమైన అంశాల్లో ఇలాంటి చర్యల్ని సమర్థించకూడదని కూడా నరేందర్ రెడ్డి చెప్తున్నారు. మా ప్రతినిధి సంపత్ కూడా లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. సంపత్, ఈ మొత్తం వ్యవహారానికి కారణం ఒక బీజేపీ నేత ఆ స్పాట్ కి వచ్చి అక్కడ కత్తి తిప్పడం, దీనివల్ల ఈ మొత్తం జరిగింది అని చెప్పి కాంగ్రెస్ నేతలు అంటున్నారు.
నిన్న జరిగిన సంఘటన అయితే ఒక రాజకీయ రంగం అయితే పులుముకున్నట్టు చెప్పొచ్చు. ఎప్పుడైతే ఆ ఇష్యూ జరిగిందో శోభయాత్రలో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్న వెంటనే బీజేపీ నేత బండి సంజయ్ కూడా ఒక వీడియో కూడా విడుదల చేశారు. ఇక్కడ పోలీసులు అనుచితంగా వ్యవహరించారు, కావాలని చెప్పేసి హనుమాన్ భక్తుల పైన కూడా దాడి చేశారు. ముఖ్యంగా విజువల్స్ కూడా చాలా వైరల్ అవుతుంది. సుమారు ఒక 100 మీటర్ల వరకు కూడా పోలీసు వాహనంలో కూడా హనుమాన్ భక్తులు తీసుకెళ్లారు. అదే అంశం చుట్టూ కూడా ఇప్పుడు తిరుగుతుంది. వెంటనే కూడా అక్కడ హనుమాన్ భక్తులు 3 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్లారు. అక్కడ ఆందోళన చేపట్టారు, పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అంటే దాదాపు నిన్న అర్ధరాత్రి 2 గంటల వరకు కూడా కరీంనగర్లో తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. సుమారుగా 40 మంది వరకు అరెస్ట్ చేశారు ఇటు బీజేపీ నేతలతో పాటు హనుమాన్ భక్తులు. ఈరోజు తెల్లవారుజామున అంటే రాత్రి కొంతమంది బీజేపీ నేతలు విడుదల చేశారు. ఈరోజు తెల్లవారుజామున మొత్తం 20 మంది హనుమాన్ భక్తులను అరెస్ట్ చేసి అందులో 16 మందిని విడుదల చేశారు. ఒక నలుగురు హనుమాన్ భక్తులు మాత్రం ఇంకా పోలీసులు అదుపులో ఉన్నారు. ఎందుకంటే తమ విధులకు ఆటంకం కల్పించారు, కావాలని చెప్పేసి వాహనానికి అడ్డున్న నేపథ్యంలో వారిపైన కూడా కేసు నమోదు చేసే అవకాశం కనబడుతుంది. అయితే మొత్తానికి వ్యవహారం అంతా కూడా ఒక పొలిటికల్ యాంగిల్గా పోయిందని చెప్పుకోవచ్చు. ఇటు బీజేపీ నేతలు, కాంగ్రెస్ నేతలు పరస్పరం విమర్శలు చేసుకుంటున్నారు. అక్కడ బీజేపీ కార్యకర్త కావాలని చెప్పేసి కత్తి తిప్పిన నేపథ్యంలో గొడవ జరిగింది. గొడవ జరిగిన తర్వాత కూడా బీజేపీ నేతలు హనుమాన్ భక్తులు రెచ్చగొట్టారని చెప్పి కూడా ముఖ్యంగా కాంగ్రెస్ నేతలు కూడా టార్గెట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ బీజేపీ నేత బండి సంజయ్ చెప్తున్నారు, హనుమాన్ భక్తులు చాలా సంయమనంగా ఉన్నారు, కావాలని చెప్పేసి కూడా కొన్ని బూతులు తిట్టారు. అంతేకాకుండా వారిపైన దాడికి దిగారు. ఎందుకంటే వారు మాల ఉన్నారు, దేవుణ్ణి పూజిస్తున్నారు, అటువంటి పైన ఏ విధంగా దాడి చేస్తారు, లాఠీ చార్జ్ చేస్తారని చెప్పి కూడా బండి సంజయ్ అయితే ప్రశ్నిస్తున్నారు. మొత్తానికైతే ఈ వ్యవహారం మొత్తం పూర్తిగా రాజకీయ యాంగిల్గా అయితే మారిపోయింది. ప్రస్తుతానికైతే హనుమాన్ భక్తులు పెద్ద సంఖ్యలో కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు మాత్రం చెప్తున్నారు, ఎందుకంటే ఎన్నికల కోడ్ ఉంది, మేము అయినప్పటికీ అనుమతి ఇచ్చాము, చాలా శాంతిగా ర్యాలీ నిర్వహించి శోభయాత్రకు అనుమతి ఇచ్చినప్పటికీ కూడా ఆ చిన్న వ్యవహారం కూడా చిలికి చిలికి గాలివానగా మారిపోయింది. ఎవరైతే ఈ గొడవకు కారణమైందో వారిపైన ఖచ్చితమైన చట్టపరమైన చర్యలు అయితే తీసుకుంటాము. ఒకవేళ ముఖ్యంగా సంజయ్ మాత్రం డిమాండ్ చేస్తున్నారు, ఎవరైతే పోలీసులు దురుసుగా వ్యవహరించారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి, వారిపైన చర్యలు తీసుకునే కూడా డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న రాత్రే డీజీపీతో కూడా సంజయ్ అయితే మాట్లాడారు. అదేవిధంగా కాంగ్రెస్ నేతలు కూడా కొంత ఇప్పుడిప్పుడే స్పందిస్తున్నారు. ఖచ్చితంగా ఇప్పటికైతే సంజయ్కి అలవాటు విధంగా మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్లాన్ చేస్తున్నప్పుడు కూడా సంజయ్ పైన కాంగ్రెస్ నేతలు ఆరోపణ చేస్తున్నారు.
Right Sampath.